Hello buddies, welcome back to our channel. It's Nikki Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Thank you, thank you so much for 12K followers. ఇంత ఫాస్ట్గా 12K అవుతారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you so much, thank you so much for supporting me. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా చాలా చాలా వీడియోస్ తీస్తాను. I know నేను కామెంట్స్ ఆఫ్ చేసుకున్నాను. ఈ వీడియోలో నేను కామెంట్స్ ఆన్ చేస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నేను ట్రై చేస్తాను డెఫినెట్గా అలాంటి వీడియోస్ తీయడానికి. ఈ వీడియో అయితే చర్లపల్లీ రైల్వే స్టేషన్ వీడియో, ఇది వ్లాగ్ అనమాట. వెళ్ళి స్కిప్ చేయకుండా చూడండి. నేను మొత్తం రైల్వే స్టేషన్ అంతా కవర్ చేశాను, ఒకసారి వాచ్ చేయండి, ఓకేనా? Don't forget to subscribe to my channel. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సో that మీకు నేను వీడియో పెట్టినప్పుడు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇది starting entrance of the railway station అనమాట. అది రైట్ సైడ్ అంతా పార్కింగ్ ఏరియా, కార్స్ పార్క్ చేసుకునే ఏరియా అనమాట. ఎటు చూసినా మనకి ఇట్లా ట్రీస్, ప్లాంట్స్ కనిపిస్తాయి అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి మీకు చర్లపల్లీ రైల్వే స్టేషన్ అని చెప్పేసి. నాకు బయట నుంచి రైల్వే స్టేషన్ చూసినప్పుడు ఒక IT company, software company చూసినట్టు అనిపించింది అనమాట. ఆ మిర్రర్స్ ఇంకా ఆ లైటింగ్కి చాలా అంటే చాలా బాగుంది. రైల్వే స్టేషన్ లాగా లేదు, ఎయిర్పోర్ట్ లాగా అనిపించింది నాకు. ఇంకా లోపల ఎంటర్ అవుతాను చూడండి. ఇప్పుడు లోపల ఎంటర్ అయినప్పుడు నాకు ఒక నార్మల్గా ఇప్పుడు మనం మాల్స్లోకి ఎంటర్ అయినప్పుడు ఎలా ఫీలింగ్ వస్తుందో అలా ఫీలింగ్ వచ్చింది నాకు. ఇది మాల్లోకి ఎంటర్ అయినట్టు అనిపించింది. నేను రైల్వే స్టేషన్లోకి వెళ్తున్నా అన్నట్టే అనిపించలేదు నాకు. ఒక మాల్లోకి వెళ్ళిన, ఒక ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిన ఫీలింగ్ వచ్చిందనమాట. అండ్ రైట్ సైడ్ మీకు ఇక్కడ ఇది కనిపిస్తుంది అనమాట, ఇట్లా హ్యాండ్స్ది. ఇది చాలా బాగుంది. అందరు అక్కడ ఫొటోస్ కూడా దిగుతున్నారు. అండ్ ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. Let's go to first floor. Yes, it is first floor అనమాట. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి చూస్తే కూడా చాలా బాగుంది కింద వ్యూ. నార్మల్గా ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి వాష్రూమ్స్ ఇంకా ఏమంటారు ఇట్లా క్యాంటీన్లా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ వ్యూ వచ్చేసి ఇక్కడ బాగుంది. ఇక్కడ మిర్రర్లోంచి అనమాట అన్ని ట్రైన్స్ ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది కనిపిస్తుంది ఇక్కడ నుంచి. బాగుంది. అండ్ ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి ప్లాట్ఫామ్స్ వస్తాయి అనమాట. ఏ ప్లాట్ఫామ్ వల్ల ఆ ప్లాట్ఫామ్ సైడ్ వెళ్ళొచ్చు. ఇక్కడ ఒక షాప్ ఉంది. నార్మల్గా నాకు ఒకటే షాప్ కనిపించింది ఇక్కడ. అండ్ ఇది ఇక్కడ ట్రైన్స్ కనిపిస్తున్నాయి చూడండి. నార్మల్గా మీకు చూద్దామని తీశాను. ఇక్కడ ఒక ట్రైన్. ఇది నార్మల్గా మీకు చూపిద్దామని చెప్పేసి నేను కూడా వెళ్తున్నాను ప్లాట్ఫామ్ దగ్గరికి. ఇక్కడ ఒక ట్రైన్ వస్తుంది. అప్పుడే నాకు కూడా ట్రావెల్ చేసిన ఫీలింగ్ వస్తుందని చెప్పి అలా వెళ్ళాను ఊరికి. ఇక్కడ చర్లపల్లి అని చూస్తున్నాను. అండ్ ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఇక్కడ ఇది ఉంటుందన్నమాట అవుట్లెట్. దీని ప్రకారం మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ లేఅవుట్ ద్వారా మనం ఎక్కడ ఎట్లా ఏముంటుంది అని చెప్పేసి చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం ఎంట్రీ నుంచి లెఫ్ట్ సైడ్ ఇట్లా స్ట్రైట్గా వెళ్తే మనకి ఇక్కడ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వెయిటింగ్ హాల్ అని ఉంటుందన్నమాట. వెయిటింగ్ రూమ్. If మన ట్రైన్ లేట్ ఉంటే మనం అట్లా వెయిటింగ్ రూమ్లో కూర్చోవచ్చు. అండ్ వెయిటింగ్ రూమ్ వెనక వచ్చేసి దివ్యాంగుల టాయిలెట్స్ అనమాట. It's nothing but physical handicapped వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ టాయిలెట్స్ అనమాట. ఇంకా అక్కడ లేడీస్ది ఏదో ఉందన్నమాట అక్కడ లాస్ట్, నేను అంతగా చూడలేదు. అండ్ ఇక్కడ మన ఎంట్రన్స్ నుంచి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇక్కడ హెల్ప్ డెస్క్ అనేది ఉంటుంది అనమాట. ఇఫ్ మనకి ఏదైనా హెల్ప్ కావాలంటే వాళ్ళు ఇస్తారు. అండ్ గుడ్ థింగ్ ఏంటంటే ఇక్కడ మనకి ఏదైతే బస్సెస్ ఉంటాయో అవి డైరెక్ట్గా రైల్వే స్టేషన్ ముందు వచ్చి ఆగుతాయి అనమాట. నేను వెళ్ళినప్పుడైతే 71A అనే బస్సు ఉంది, అది చెంగిచెర్ల నుంచి వెళ్ళే బస్సు అనమాట. నేను అది చూశాను. అండ్ ఇక్కడ పార్కింగ్ ఏరియా ఉంది చూడండి, నేను అక్కడ చూపిస్తున్నా కదా, అక్కడ అన్ని కార్స్ పార్క్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి బైక్స్ పార్క్ చేశారు. ఇక్కడ నేను ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి, చాలా అంటే చాలా ప్లేస్ ఉంది పార్కింగ్ కోసం, ఎస్పెషల్లీ కార్స్ చాలా ప్లేస్ ఉంది. అండ్ ఇక్కడ ఇది నైట్ వ్యూ చాలా బాగుంది. ఇఫ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.